హలో అందరికీ, welcome back to our YouTube channel Banoth Mounika vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో వీడియో ఏంటంటే, సో ఈ గల్లగురి ఉంది కదా, ఈ డిబ్బి, ఇందులో నేను దాచుకున్న డబ్బులతో లక్ష్మీదేవికి రూపు తీసుకోవాలని డిసైడ్ అయ్యాను అన్నమాట. సో నేను ఆల్రెడీ జ్యువెలరీ షాప్ వాళ్ళకి కాల్ చేసి అడిగాను, స్టార్టింగ్ ఏ ప్రైస్ ఉందని చెప్పేసి మాకు తెలిసిన షాప్లో. సో 3000 నుంచి స్టార్టింగ్ ఉంది అన్నారు. సో ఇందులో అట్లీస్ట్ ఒక 5000 అన్న అవుతుందేమో అనుకునే ఎక్స్పెక్టేషన్తో ఉన్నా. సో లాస్ట్ ప్రైస్ ఎంత అయింది అంటే మొత్తం అమౌంట్ జమ చేసిన ఎంత అయింది ఏంది అన్నది వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అండ్ రూపు ఏది తీసుకున్నాను, దానికి ఎంత ప్రైస్ పడ్డది అన్నది కూడా ఇదే వీడియోలో యాడ్ చేస్తాను. సో వీడియో కంప్లీట్గా చూసేయండి. దీంట్లో ఒక చిన్న లాక్ వేసి పెట్టా అన్నమాట. సో ఇందులో కాయిన్స్ అనేటివి మా హస్బెండ్ ఎక్కువగా దాస్తూ ఉంటారు, ఆయనకు ఇలా కాయిన్స్ దాయడం ఇష్టము. సో ఆయనతో పాటు నేను కూడా ఆయన జోబులో కొన్ని కాయిన్స్ దొరికినప్పుడల్లా నేను కూడా తీసి ఇందులో పెట్టేసేదాన్ని అన్నమాట. సో ఇవి ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి అలా కాయిన్స్ ఇందులో ఉన్నాయి. అండ్ పైన నోట్స్ మాత్రం ఓన్లీ 2 మంత్స్ నుంచి దాచాను. ఇది చూడంగానే మొత్తం ఎంత ఉందో అమౌంట్ అని చెప్పి అనుకోకండి, జస్ట్ ఈ నోట్స్ మాత్రం పైన మాత్రమే ఉన్నాయి. అదిగోండి, హాఫ్ ఆఫ్ the box మొత్తం కాయిన్సే ఉన్నాయి అన్నమాట. సో 5000 అన్న అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ చూద్దాం ఎంత అయిందన్నది లాస్ట్లో చెప్తాను ప్రైస్. అండ్ ఒక 500 నోట్స్ ఒక 2 ఉన్నాయి అన్నమాట ఇందులో. 200 నోట్స్ వచ్చేసి ఒక 200 నోట్స్ వచ్చేసి ఒక 3 4 అండ్ మిగతావి 50 నోట్స్, 10 రూపీస్ నోట్ ఒకటే ఉంది, ఇంకా 20 నోట్స్ అన్నమాట. ఈ నోట్స్ ఓన్లీ నేను ఒక 2 మంత్స్ నుంచి జమ చేశాను. అంటే కాయిన్ తీసుకోవాలి, లక్ష్మీదేవి రూపు తీసుకోవాలి కాసు అని చెప్పేసి నేను జమ చేశాను అన్నమాట 2 మంత్స్ నుంచి. అసలు ఈ ఐడియా ముందే ఉంటే బాగుండేది అనిపించింది. ముందే 1 ఇయర్ నుంచి దాచి ఉంటే ఎంచక్క చాలా అమౌంట్ దాచుకునేదాన్ని అని అనిపించింది నాకు తర్వాత. సో ఇప్పుడు అయ్యేదేముంది, ఈ ఇయర్ ఇందులో ఎంత అమౌంట్ అయితే వచ్చిందో దాంతోనే రూపు తీసుకొని నెక్స్ట్ ఇయర్కి మంచిది దాచుకుని కొంచెం మంచిది తీసుకుందాము అని చెప్పి అనుకున్నాను అన్నమాట. సో ఇక్కడ నోట్స్ ఉన్నాయి కదా, అవన్నీ తీసి లెక్క పెడుతున్నాను అన్నమాట, ఎంత అయింది ఏంది అని చెప్పేసి. మీరు ఎవరన్నా గెస్ చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు అంటే ఇలా అమౌంట్ చూడంగానే, లేదు మీరు ఎంత గెస్ చేసి ఉంటారు ఏంది అన్నది చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇదిగోండి 200 నోట్స్, 50 నోట్స్ అండ్ 10 నోట్స్. ఇవి నేను ఎలా జమ చేసేదాన్ని అంటే, మా హస్బెండ్ దగ్గర అమౌంట్ ఉండేటప్పుడు నేను చూస్తా కదా, సో ఆయన డ్యూటీ నుంచి రాగానే అమౌంట్ అలా కౌంట్ చేసి పెట్టుకుంటారు కదా. సో ఒకవేళ ఇన్ కేస్ అతని దగ్గర 1000 ఉందనుకోండి, 500 500 నోట్స్ ఒక 500 తీసి ఇందులో పెట్టేశాను అనమాట. ఇన్ కేస్ 200 ఉంటే ఒక 100 తీసుకునేదాన్ని, 400 ఆర్ 600 800 అలా ఉంటే ఒక 200 నోటు, ఓ 50 నోటు, ఓ 20 నోటు, ఒక 10 నోటు అలా అతని దగ్గర నుంచి అలా కొన్ని కొన్ని అమౌంట్ తీసి ఇందులో దాచుకునేదాన్ని అన్నమాట. చెప్పాను కదా, ఇదేదో ముందే మనం అనుకుని ఉంటే ఈ పాటికి చాలా బాగుండేది, ఇంకా మంచిది వచ్చేసేది అని చెప్పి అనుకున్నాను. బట్ ఏం చేద్దాం, నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేద్దామని చెప్పాను కదా, కన్ఫర్మ్గా ప్లాన్ చేసుకుందాం. మీరు ఎలా తీసుకుంటారు కాయిన్ అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక 10 10 నోట్స్ వచ్చేసి మాత్రం ఇలా చినిగిపోయి ఉన్నాయి అన్నమాట. సో అవి ఎప్పుడో చినిగిపోయినాయి. సో వాటిని ఎందుకో పడేద్దామంటే మనసు ఒప్పలేదు. సో ఇందులోనే దాచిపెట్టి పెట్టేశాను. ఎందుకు అమౌంట్ పడేయడం, ఇక చినిగిపోయింది నాకు తెలిసి ఎవరు తీసుకోరు కూడా, ఇక దాన్ని అతకబెట్టినా కూడా వేస్ట్ అనే అనిపిస్తుంది. మరి మీరు ఏం ఐడియా ఇస్తారో నాకు ఇవ్వండి, నేను ట్రై చేస్తాను ఆ నోట్స్ని ఏం చేయాలని చెప్పేసి. ఇవి వచ్చేసి చిల్లర. ఇక్కడ నేను చిల్లరన్ని కింద వేసేసి అందులో 5 రూపీస్ కాయిన్ ఉంది, 10 రూపీస్ కాయిన్ ఉంది, 20 రూపీస్ కాయిన్ ఉంది, 1 రూపీ కాయిన్ ఉంది, 2 రూపీ కాయిన్ ఉంది. 20 రూపీస్ కాయిన్ వచ్చేసి ఒకటే ఉందన్నమాట. ఎక్కువగా 5 rupees, 10 rupees and 1 rupee, 2 rupee coins ఉంది. ఇక్కడ పక్కనే మా చిన్నోడు పడుకొని ఉన్నాడు. ఆ కాయిన్స్ అన్ని కింద వేయగానే సౌండ్ వచ్చింది, కొద్ది లేచినట్టు లేచాడు, మళ్ళీ పడుకున్నాడు అన్నమాట. ఇక్కడ అవి కాయిన్స్ అన్ని సపరేట్ చేస్తున్నాను నేను. 5 రూపీస్ కాయిన్స్ అన్నీ ఒక సైడ్ అండ్ అలానే 10 రూపీస్ కాయిన్స్ అన్నీ ఒక సైడు, 2 రూపీస్ కాయిన్స్ అన్నీ ఒక సైడ్, 1 రూపీ కాయిన్స్ అన్నీ ఒక సైడ్. ఇక్కడ కొద్దిగా వీడియో అనేది ఫాస్ట్ పెట్టాను, ఎందుకంటే ఇక వీడియో మొత్తం ఇలానే షూట్ చేసుకుంటూ ఉంటే ఇబ్బంది అవుతుంది కదా, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి కొంచెం లెంత్ తగ్గిద్దామని చెప్పేసి ఇక్కడ కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను అన్నమాట. ఇలా కాయిన్స్ అనేటివి సపరేట్ చేసుకుంటున్నాను. 10 rupees coins, 5 rupees coins and 1 rupee and 2 రూపీవి. So అన్నీ సపరేట్గా కౌంట్ చేసేసుకొని 5 రూపీస్ అండ్ కాయిన్స్ అన్నీ ఒక దాంట్లో, 5 రూపీస్వి 10 రూపీస్ కాయిన్స్ అన్ని ఒక దాంట్లో ఒక అమౌంట్ పెట్టి మూట కట్టుకున్నాను అన్నమాట. అంటే ఒక కవర్లో ఇలా ఇలా 3 పార్టిషన్స్గా పెట్టేసుకున్నాను. అంటే నేను జ్యువెలరీ షాప్కి వెళ్తున్నా కదా, సో వాళ్ళు అక్కడ తీసుకుంటా అని చెప్పారు కాయిన్స్. అక్కడికి వెళ్ళాకనే అడిగాను నేను, ఇలా కాయిన్స్ ఉన్నాయి తీసుకుంటారా అంటే తెలిసిన అన్నయ్యనే అతను, సో తీసుకుంటాను పర్లేదు ఇవ్వండి అన్నారు. సో ఎలాగో దాచుకున్న కాయిన్స్ కదా ఇచ్చేద్దాము, మళ్ళీ ఇవి చేంజ్ చేయడానికి ఎక్కడికి వెళ్దామని చెప్పేసి అక్కడే నేను గోల్డ్ షాప్లోనే ఇచ్చేసాను. మ్యాక్సిమం అన్ని షాప్స్ వాళ్ళు తీసుకుంటారు, ఎవరు తీసుకోరు చెప్పండి చేంజ్ అంటే, అందరు తీసుకుంటారు కదా. సో అలానే అందరు తీసుకున్నారు. ఇది వచ్చేసి 5 రూపీస్ కాయిన్ అన్నమాట ఇవన్నీ. అండ్ ఇవన్నీ వచ్చేసి 10 రూపీస్ కాయిన్, అది ఒక్కటే 20 రూపీస్ కాయిన్ ఉంది. ఇవన్నీ వచ్చేసి 1 రూపీ కాయిన్స్ అండ్ ఇవన్నీ వచ్చేసి 2 రూపీస్ కాయిన్స్ అన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కౌంట్ చేసి లెక్క పెట్టి పెట్టా అన్నమాట. నేను ఇప్పుడు మీకు ఫైనల్ అమౌంట్ చెప్తాను, చూసేయండి. ఇవి నోట్స్ అని చెప్పాను కదా, ఇవి వచ్చేసి 1700 అయినాయి అన్నమాట. అండ్ ఇవి 5 rupees and 10 rupees coins వచ్చేసి 500. అండ్ నెక్స్ట్ 1 రూపీ కాయిన్స్ వచ్చేసి 200 అండ్ 2 రూపీస్ కాయిన్స్ వచ్చేసి 250 అన్నమాట. అండ్ 2 మంత్స్లోనే నేను నోట్స్ 1700 చేశాను. అప్పటికే అనిపించింది ముందు నుంచే దాచుంటే బాగుండేది. 2 మంత్స్లోనే 1700 అంటే 1 ఇయర్లో దాదాపు 10,000 అన్నా దాయొచ్చులే అప్పుడప్పుడు కొన్ని కొన్ని అమౌంట్ అని అనిపించింది. సో ఈ ట్రిక్ ఇక నెక్స్ట్ ఇయర్కి కన్ఫర్మ్గా ఫాలో అవుతాను. మళ్ళీ డిబ్బి ఖాళీగా ఉంచొద్దు కాబట్టి, గలకొరి ఖాళీగా ఉంచొద్దు అని చెప్పేసి మళ్ళీ ఏం చేశాను నేను, అందులో కొంత మిగిలిన అమౌంట్ ఉంటుంది కదా ఇందులోనే ఏవైతే వచ్చాయో ఒక 20 20వి కొత్త నోట్స్ ఉండే 40 రూపీస్, అవి వేసేసి ఇంకొన్ని చేంజ్ వచ్చేసి ఒక 7 రూపీస్ అలా చేంజ్ చేశాను. ఎందుకంటే అది ఖాళీగా పెట్టడం నాకు ఇష్టం లేదు, అట్లా ఖాళీగా ఉంటే బాగోదు ఎందుకులే అని చెప్పేసి ఆ చిన్న నోట్స్ ఏవైతే ఉన్నాయో సో అవి కూడా పెట్టేశాను అన్నమాట. ఇది చెప్పాను కదా అవి పడేయాలంటే ఎందుకో నాకు పడేయబుద్ధి అవ్వట్లేదు అని చెప్పేసి ఇదిగోండి ఇవే 40 రూపీస్ అన్నమాట. అండ్ ఈ కాయిన్స్ లోపల పెట్టేసి మళ్ళీ దానికి తాళం వేసేసాను. తాళం తీసుంటే ఏంటంటే మళ్ళీ ఏమైనా చేంజ్ కావాలన్నా ఏదైనా కావాలన్నా ఊకే చెయ్యి అక్కడికే వెళ్తూ ఉంటుంది. సో లాక్ వేసి కీస్ దాసేస్తే ఇక కథం అన్నమాట. మళ్ళీ దాని జోలికి పోవాల్సిన అవసరమే లేదు. ఇక మళ్ళీ రేపటి నుంచి దీన్ని దాయాలన్నమాట. మళ్ళీ ఇందులో కాయిన్స్ నోట్స్ దాచుకోవాలి. ఈసారి నోట్స్ బాగా దాస్తాను, కాయిన్స్ కంటే కాయిన్స్ కూడా జమ చేస్తాను, బట్ నోట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నమాట. 10 రూపీస్ అన్నా కానీ 20, 50 ఎంత మనకి ఎంత వీలైతే అంత. ఇది ఒక మంచి ఐడియా అని చెప్తాను నేను. మనకి వరలక్ష్మి వ్రతంకి లేడీస్కి అందరికీ చాలా ఇష్టం కదా. సో అప్పటికప్పుడు అమౌంట్ అనేది ఎక్కువ అయిపోతుంది అనుకుంటే ఇలా ఫస్ట్ నుంచి ఒక 1 ఇయర్ ముందు నుంచే దాచుకుంటే మనకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఫైనల్లీ గోల్డ్ షాప్కి అనేది వచ్చేసాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ లక్ష్మీ రూపు తీసుకున్నాను. అట్లనే మా చిన్నోనికి చేతికి దిష్టి పూసలు తీసుకుందాం అనుకున్నాను. నా దగ్గర ఎంత అమౌంట్ ఉందో అవి మాత్రమే తీసుకుని వెళ్ళాను అన్నమాట. మొత్తం అమౌంట్ ఎంత అయిందన్నది చెప్పలే కదా. నాకు మొత్తం 2640 రూపీస్ ఏమో అయింది. ఈ కాసు వచ్చేసి 3300 అన్నారు, 3000కి ఇచ్చారన్నమాట అన్నయ్య. సో మిగతా 450 రూపీస్ ఇంకొన్ని డబ్బులు ఉండే అవి కలిపి తీసుకున్నాను. ఈ కడాలు నెక్స్ట్ మంత్ తీసుకుంటా అన్నారు మా హస్బెండ్. సో ఓన్లీ రూపు తీసుకుని వచ్చేసాను. హస్బెండ్ ముందే అన్నారు అన్నమాట, నువ్వు గోల్డ్ షాప్కి వెళ్తే టెంప్ట్ అవుతావు, నీకు ఎంత అమౌంట్ అంతే తీసుకొని వెళ్ళు అని చెప్పి. సో నేను అంతే తీసుకొని వచ్చేసాను. ఫైనల్లీ నాకు ఇవి చిన్నోనికి కడాలు చాలా బాగా నచ్చింది అన్నమాట. ఇప్పుడు వద్దు నేను తీసుకుంటా అన్నారు. సర్లే అని చెప్పేసి తెస్తా అన్నారు. 1 వీక్ 1 మంత్ అన్నారు కానీ నాకు తెలిసి 1 వీక్లోనే తీసుకొని వచ్చేస్తారు. అప్పుడు కూడా వీడియో పెడతాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.